idtv మన ఉనికి మన వాణి.
Wayanad with Priyanka Gandhi తొలిసారే భారీ విజయం. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి ప్రియాంక గాంధీ wayanad పార్లమెంటు ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో గెలుపొందారు. పోటీ చేసిన మొదటిసారే అద్భుత విజయాన్ని అందుకొని పార్లమెంట్లోకి అడుగు పెట్టబోతున్నారు. ప్రియాంకను అక్కున చేర్చుకొని మంచి మెజారిటీని ఇచ్చారు wayanad ప్రజలైతే. ముందు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మూడు పాయింట్ ఆరు నాలుగు లక్షల ఓట్లు మెజారిటీ సాధించిన రాహుల్ గాంధీ రికార్డును ప్రియాంక బ్రేక్ చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాహుల్ మెజారిటీ నాలుగు పాయింట్ మూడు లక్షలను దాటేసి సిపిఎం సత్యన్ ముఖైరీపై నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ప్రియాంక విజయానికి ముఖ్యంగా తన ప్రచార శైలితో wayanad ప్రజలను ఆకట్టుకున్నారు. నేను ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకపోయినా గత ఇరవై ఏళ్లుగా పార్టీ నాయకుల కోసం ప్రచారం చేశానని, ఇప్పుడు నా కోసం తొలిసారిగా ప్రత్యక్షంగా మీ ముందుకు వచ్చాను. ముప్పై ఏళ్లుగా పిల్లల సంరక్షణ, కుటుంబ బాధ్యతల విషయంలో ఏ మాత్రం వెనుకడుగు వేయలేదు. ఇప్పుడు మీ సమస్యల పైన అలాగే పోరాటం చేసి మీ తరపున బలమైన గొంతుకునవుతా అంటూ ప్రచారంలో చెప్పిన ఈ మాటలే wayanad ఓటర్లను ఆలోచింపజేశాయి. గాంధీ నెహ్రూ కుటుంబం వారసురాలుగా రెండు దశాబ్దాల కిందట పరిచయమైన ప్రియాంక అచ్చం తన నాయనమ్మ ఇందిరమ్మను తలపిస్తారు. రెండు వేల నాలుగు ఎన్నికల సమయంలో ప్రియాంక తొలిసారి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. అయితే ఆమె క్రియాశీల రాజకీయాల్లోకి రెండు వేల పంతొమ్మిది జనవరిలోనే ప్రవేశించారు. ఉత్తరప్రదేశ్ తూర్పు విభాగానికి కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా నియమితులయ్యారు. ఆ మరుసటి ఏడాది యూపీకి కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టారు. తన కుమార్తె ప్రియాంక గాంధీ గురించి రాజీవ్ గాంధీ ఓ ఇంటర్వ్యూలో మా అమ్మలాగే నా కుమార్తె కూడా దృఢ సంకల్పం కలిగిన వ్యక్తి అని చెప్పారు. ఆయన మాటలను నిజం చేస్తూ ఆహార్యం, ఆచరణలోనూ ప్రియాంక ఎక్కువగా నానమ్మ ఇందిరాగాంధీలా ఉండటానికే ఇష్టపడతారు. పోలికలు, ఆహార్యం, వాగ్దాటిలోనూ ఆమె ఇందిరా వారసురాలే అని నిరూపించుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో యూపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచార బాధ్యతలను చేపట్టిన ప్రియాంక ప్రజల దృష్టిని ఆకర్షించారు. అయితే ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ దారుణ పరాజయాన్ని చూసినప్పటికీ ప్రియాంక ప్రచారం అందరినీ ఆకట్టుకుంది.